ప్రస్తుతం మనతో పాటు లావణ్య ఉంది. మరి ఎందుకంటే అసలు ఏం జరిగింది నిన్న, మళ్ళీ తెర మీదకి మళ్ళా లావణ్య Raj Tarun కేసు మరోసారి వచ్చింది. మరి ఏం జరిగింది ఏంటి అసలు? ఎందుకంటే లావణ్య మీద దాడి చేశారు, తనకు ప్రాణభయం ఉంది అని చెప్పేసి కూడా ఈరోజు కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చారు. అంతేకాకుండా అదొకటే కాదు, మరి ప్రీతి అలాగే తను ఉదయ్, శేఖర్ పాషా వీళ్ళు ఎందుకు వచ్చారు అంటే వాళ్ళకు ప్రొటెక్ట్ గా వచ్చారా లేకపోతే లావణ్యని ఏమైనా బెదిరించడానికి వచ్చారా ఏంటి అడిగి తెలుసుకుందాం అసలు నిన్న ఏం జరిగింది అనేది. లావణ్య గారు నమస్తే ముందుగా.
హలో అండి.
ఎందుకంటే నిన్న మళ్ళీ ఇన్ని రోజులు కూడా మళ్ళీ ఎలాంటి ఇది లేదు, లాస్ట్ టైం నువ్వు Raj Tarun క్షమాపణ అడిగావు, ఇంకెప్పుడు కూడా నేను డిస్టర్బ్ చేయను, Raj Tarun నేను కేసులన్నీ కూడా విత్డ్రా చేసుకుంటాను అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే ఒక ప్రేమించిన వ్యక్తిగా కూడా తనని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు, జరిగింది జరిగింది అయిపోయింది అని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ వచ్చి మళ్ళీ మీ మీద దాడి చేశారంటున్నారు. అసలు ఏం జరిగింది, ఎన్ని గంటలకు వచ్చారు, రావడం రావడమే వాళ్ళు దాడి చేశారా? ఎందుకంటే ఆ పెయిన్ భరించింది మీరు కాబట్టి చెప్పండి.
రావడం రావడమే అటాక్తోనే వచ్చారండి. తలుపులు బద్దలు కొట్టేసుకుంటున్నారు. నేను పైన నా రూమ్లో ఉన్నాను. I was about to have shower. So నేను ఏంటి అని చూస్తే అటాక్ రావడమే సీసీ కెమెరా పగల కొట్టేస్తుంది, ధ్వంసం అర్థమైపోతుంది. సో నేను మస్తాన్ సాయి మనుషులేమో అనుకున్నాను. కొంచెం వాళ్ళు అమ్మాయిలకి అబ్బాయిలకి అలాగా ఉన్నారు, మస్తాన్ సాయి మనుషులేమో అనుకున్నాను.
ఓకే,
అండ్ తీరా చూస్తే కిందకి నన్ను లాక్కుంటూ వచ్చారు. కిందకి చూస్తే ఏమంటారు, Raj Tarun పేరెంట్స్ అటు కార్నర్ కూర్చున్నారు.
ఉన్నారు అంటే వాళ్ళతోనే వచ్చారు వీళ్ళు.
అప్పుడు వాళ్ళతోనే వచ్చారు.
ఓకే,
సో నేను వాళ్ళ పేరెంట్స్ని అడిగాను, అంకుల్ ఆపమనండి ఆపమనండి. అప్పుడే నన్ను మొలెస్ట్ చేసి కిందకి తీసుకొచ్చారు. చాలా అసభ్యకరంగా కూడా మాట్లాడి,
మెడబట్టి బయటికి గెంటారు, తీసుకొచ్చారు అని చెప్పేసి.
జుంటు లాగి, అంటే కదలట్లేదని మొలెస్ట్ కూడా చేశారు. శేఖర్ బాషా చేపించిందే అండి. ఆయన పగ ఇది. అంటే అవతల సంబంధంలోకి అంతే ప్లాన్ చేసుకొని హాఫ్ అన్ అవర్ వరకు ఒక్కొక్కరు తర్వాత ఒక్కొక్కరి తర్వాత.
వాళ్ళతో పాటే వచ్చాడా శేఖర్ బాషా కూడా? ఒక్కొక్కరు వచ్చి
అంటే ఇప్పుడు సంబంధం లేకుండా దూరిపోయి అతనికి అంత పగ ప్రూవ్ చేసుకుంటుంటే అన్యాయమైన నా జీవితానికి నేనెంత ఫైట్ చేసుకోవాలి? ఎవరి బాధ వాళ్ళకి అనుభవించే వాళ్ళకే ఉంటుంది, చూసే వాళ్ళకి చాలా తేలిగ్గా ఉంటుంది.
అంటే రాగానే లేదు మేము ఇంట్లో ఉంటామమ్మా అని చెప్పేసి కూడా ఏం అడిగింది లేదు.
ఏమీ లేదండి, నార్మల్గా వాళ్ళు ఇద్దరే వస్తే నేను తీసుకొని నేనే అన్నం పెట్టి ఉండండి ఆంటీ అని చెప్పి పంపిస్తాను.
ఓకే,
ఎందుకంటే నేను నా తమ్ముడే ఉంటున్నాం, నాకు తోడు ఉంటే నాకు హ్యాపీయే. అలా రాలేదు. దాడి చేయాలనుకున్న వాళ్ళ ఇంటెన్షన్కి ఇప్పుడు నేను దాడి చేస్తాను. ఎందుకంటే నేను మనస్ఫూర్తిగా కేసు పెట్టిన దానికి డ్యామేజ్ అందరితో అయ్యింది. కేసు పెట్టిన దానికి మనస్ఫూర్తిగా సారీ చెప్పాను.
ఇప్పటికే 3 టైమ్స్ నోటీసులు ఇచ్చాము ఆ ఇల్లు ఖాళీ చేయమని చెప్పేసి, కానీ ఖాళీ చేయట్లేదు కాబట్టి ఈరోజు వచ్చాము ఇంకా డైరెక్ట్గా అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
నోటీసులు మీకు చూపించారా? చూపించారా?
నిజంగా మీకు వచ్చాయా?
ఎందుకు వస్తాయండి నోటీసులు? ఎందుకు వస్తాయి? రాజ్ 4 years ago నాకు ఆల్రెడీ ఇల్లు రాశాడని చెప్తున్నాను కదా, రాసి ఇచ్చేశాడు, నా దగ్గర ఉన్నాయి.
రాసి ఇచ్చేసారు. ఆ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఉన్నాయా? ఓకే,
సో ఏమున్నా సరే మేము లీగల్గా ఇది చూసుకుంటాము. దాడి అన్న తప్పు, దాడికి కంప్లైంట్ ఇచ్చాను. ప్రాపర్టీ పరంగా అంటారా, కోర్టులో చూసుకోమనండి. వాళ్ళు అంత న్యాయంగా ఫైట్ చేస్తున్న వాళ్ళని దయచేసి కోర్టులో ఫైట్ చేయమనండి. ఇక్కడ ఎవరు తప్పర్లే.
అదొక విల్లా కదా, అక్కడ విల్లా కదా, ఎవరిని కూడా పర్మిషన్ లేకుండా లోపలికి రానివ్వరు కదా.
అవును అవును అవును,
అలాంటిది అక్కడ కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు కూడా తిరుగుతున్నారు అని అంటే మరి అక్కడ ఎవరు పర్మిషన్ ఇచ్చారు లోపలికి రాని?
Raj Tarun ఇస్తున్నాడు అండి, Raj Tarun ఇస్తున్నాడు. Raj Tarun ఇదంతా కావాలి, Raj Tarun ఇస్తున్నాడు.
ఓకే, Raj ఇస్తున్నారు. అయితే ఇంకొక విషయం కూడా, అంటే ఇక్కడ అందరు కూడా ఏమంటున్నారంటే అందులో Raj Tarun కూడా అనే సమస్య కూడా ఏంటంటే తన ఇల్లు కదా, తన పేరు మీద ఉంది కదా, అలాంటప్పుడు ఇంత ఇష్యూ అయినప్పుడు Raj Tarun వదులుకుంటానన్నప్పుడు తన ఇల్లు తనకి ఇచ్చేసి సైలెంట్ అయిపోతే అయిపోద్ది కదా అని చెప్పేసి అంటున్నారు.
నా జీవితంకి సమాధానం చెప్పాలి కదా. మరి నన్ను మోసం చేసిన దానికి 10 ఏళ్ల జైలు శిక్ష ఉంది కదా, 10 ఏళ్ళ జైలు శిక్ష అతను తీసుకోవాలి కదా. అరెస్ట్ అవ్వమనండి, తను చేసిన తప్పు ఒప్పుకోమనండి. పెళ్లి చేసుకుంటానని నమ్మించి, పెళ్లి చేసుకున్నాను అని నమ్మించి 493 సెక్షన్ ఏదైతే ఉందో అతను ఫాల్స్ సెక్షన్ అని మాట్లాడుతుంటాడు శేఖర్ బాషా. ఫాల్స్ సెక్షన్ కాదు, ఆ ఫాల్స్ సెక్షన్ అని వాళ్ళు ఫీల్ అయితే నిజంగా కోర్టుకు వెళ్ళి వాళ్ళు కూడా కాష్ చేసుకోమనండి, ప్రూవ్ చేసుకోమనండి. Raj Tarun నాకు చేసిన అన్యాయంకి నాకు న్యాయం జరిగిన రోజున నేను వదిలేసి వెళ్ళిపోతా అతని ఇల్లు అయితే, అది మేము కోర్టులో ప్రూవ్ చేసుకుంటాం కదండి.
ఇప్పుడు Raj Tarun వచ్చి మాట్లాడేసి ఇవన్నీ అంటే నాకు లావణ్యకు సంబంధం లేదు అని చెప్తే నీతో కూర్చుంటే వదిలేస్తారు కదా, వదిలేస్తారు.
వదిలేస్తాను, ఎందుకంటే క్లోజర్ కదా. నేను మనిషిని ఒక కుక్క పిల్లని తెచ్చుకొని వదిలేయలేకపోతున్నాను.
అవును.
మనిషిని నన్ను ఎలా తీసుకొచ్చి 15 సంవత్సరాలు ఉండి మాట్లాడి ప్రేమ అన్నాం, కొట్టుకున్నాం, తిట్టుకున్నాం, తాగాం, అన్నీ చేశాము. చివరికి వచ్చేసరికి నేను శత్రువునా, లేకపోతే మనిషిగా కనిపించట్లేదా, పోనీ వస్తువుగా కూడా కనిపించట్లేదా, వదిలేసి వెళ్ళిపోయో నీ దిక్కు నీకు ఈరోజు ప్రాపర్టీ ఉందని వచ్చావు, ఆ ప్రాపర్టీ లేకపోతే అది కూడా రావు కదా నువ్వు. సో నువ్వు ఏ రకంగా హీరోవి?
ఇప్పుడు నిన్న ప్రీతి కూడా అక్కడికి వచ్చి ఒక మాట అనడం జరిగింది. ఏమని అంటే ఇది Raj Tarun ఉంది, లావణ్యకు సంబంధమే లేదు, ఇంకొక విషయం నా ఫోన్ లాక్కునింది, నా ఫోన్ నాకు ఇచ్చేయాలి అన్నది. అసలు ప్రీతి నిన్న ఎందుకు వచ్చినట్టు?
నేను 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 మీకు ఎప్పుడు తెలుసండి, ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు 2 years ago story మీరు చెప్పమంటే మీరు చెప్తారా? ప్రీతికి ఎలా తెలుసు ఆ ఇల్లు ఎవరిదని, మేము ఎప్పుడు స్టార్ట్ చేశామని, ఏ సంవత్సరంలో మేము కలిసామని, ఏ రోజు తిన్నామని, ఏ రోజు ఏం చేశామని? సింపుల్ అంతే. ప్రీతి ఎవరు, who is ప్రీతి అండి? మీరు క్వశ్చన్ అడిగేటప్పుడు నువ్వు ఎప్పుడు పరిచయం అమ్మా, నువ్వేం చూసావు అని అడిగితే అలాంటి వాళ్ళు ఎంకరేజ్ అవ్వరండి. దేనికి వేస్ట్, వాళ్ళంతా డైవర్ట్ చేయడానికి తప్ప ఏం లేదు. ఏమన్యాయం చేశాను, వెళ్ళి కంప్లైంట్ ఇమ్మనండి.
ఇప్పుడు శేఖర్ బాషా గానీ ప్రీతి గానీ అదే అంటున్నారు. నిన్న కూడా అన్నారు, చాలా మీడియాల ముందు కూడా అన్నారు. ఏమన్నా అంటే ఇప్పటి వరకు బ్లాక్ మెయిల్ చేస్తూనే బతికింది లావణ్య, ఇప్పుడు కూడా బ్లాక్ మెయిల్ చేయడానికి రెడీగా ఉంది, అందుకే కేసు పెడుతుంది అని చెప్పేసి అంటుంది.
వాళ్ళు వచ్చారండి, వాళ్ళు గొడవ చేశారు, ప్రశాంతంగా ఉంటున్న దాన్ని నన్ను వాళ్ళు డిస్టర్బ్ చేశారు. ఏం బ్లాక్మెయిల్? నేను కదా సారీ చెప్పి చేసిన దాన్ని. అంటే సారీ అంటే బ్లాక్మెయిలా? నాకు తెలియదండి, నాకు నిజంగా తెలియదు సారీ అంటే బ్లాక్మెయిల్ అని. ఇంత తట్టుకోవడం కూడా నా వల్ల కూడా కాదు. ఇంక బతకనివ్వట్లేదు అంటే సారీ చెప్పాను కాబట్టి తప్పైపోయి నా మీద అటాక్ వచ్చావంటే నేను డిఫెండ్ చేసుకోవడం పోతే నేను బతకలేను.
ఓకే, ఇప్పుడు ఎవరెవరి మీద కంప్లైంట్ ఇచ్చారు?
నిన్న ఫిజికల్గా నా పైన ఎవరైతే అటాక్ చేశారో, మెంటల్గా అండ్ మాటలు వర్బల్గా కూడా నా పైన ఎలా అయితే న్యూసెన్స్ చేశారో వాళ్ళందరి పేరు ఇంక్లూడ్ చేశాను.
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారు?
ఖచ్చితంగా ప్రొటెక్షన్ కావాలండి. అండ్ ఇంకొకసారి వాళ్ళు మా రెసిడెన్స్ కానీ దీంట్లో ఇన్వాల్వ్ అవ్వకూడదు అంతే.
అంటే ఇప్పుడు నేను మిమ్మల్ని ఇంట్లో నుంచి పంపించే ప్రయత్నం అంటారా ఇది, లేకపోతే మీ ప్రాణానికి హాని కలిగే ప్రయత్నం అంటారా?
ఇంట్లో నుంచి వెళ్ళకపోతే ప్రాణానికి హానేమో.
ఆ డౌట్ అయితే ఉంది.
ఇప్పుడు నా ప్రాణం పోయినప్పుడు మరి వాళ్ళది పోవాలి కదండి. నేను క్రూయల్గా చంపలేనేమో, బట్ కర్మ అన్నది వస్తుందిగా.
దేవుడు చేస్తాడు. దేవుడు.
Thank you so much. చూసారు కదా, ఎందుకంటే నిన్న జరిగిన విషయంలో కూడా అంటే నేను రాజ్ తరుణ్ని ఇంకా వదిలేసి తనని ఇబ్బంది పెట్టకుండా ఉందాము అని చెప్పేసి అనుకున్నాను. కానీ వాళ్ళు మాత్రం పక్కడ్బందీ ప్లాన్గానే వచ్చారు. మరి రాజ్ తరుణ్ పేరెంట్స్ కావచ్చు, శేఖర్ బాషా కావచ్చు, ప్రీతి, ఉదయ్ వీళ్ళంతా కూడా వాళ్ళ కేర్ టేకర్స్ అని చెప్పి కూడా కేర్ టేకర్స్ కాకుండా వాళ్ళ జెంట్స్ని తీసుకొని వచ్చిన తర్వాతే వాళ్ళు నా మీద డైరెక్ట్ అటాక్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఇదంతా కూడా అయ్యింది. కాబట్టి నేను సామరస్యంగా వెళ్దాం అనుకున్నా, కానీ ఇప్పుడైతే సామరస్యంగా వెళ్ళను. నేను ఖచ్చితంగా కేసు పెట్టి తీరాను. అందులో ఒకటి ఒక మీడియా ఛానల్కి సంబంధించిన లేడీ పేరు కూడా చెప్తున్నారు కాబట్టి మరి వీళ్ళందరూ కూడా కుట్రపూరితంగానే నా మీద అటాక్ చేశారు కాబట్టి నాకు ఇప్పుడు ప్రాణ భయం ఉంది కాబట్టి అందుకే నేను పోలీస్ స్టేషన్కి రావడం కూడా జరిగింది. కంప్లైంట్ కూడా ఇచ్చాను నేను అని చెప్తుంది లావణ్య, తను ఆరోపిస్తుంది. కానీ ఇది ఏదేమైనప్పటికీ కూడా రాజ్ తరుణ్ వచ్చి ఖచ్చితంగా తను కూర్చొని మాట్లాడితే నేను ఇల్లు ఇచ్చేయడానికి సిద్ధంగా ఉన్నానని కూడా చెప్తుంది. కానీ రాజ్ తరుణ్ బయటికి రావాలి, మాట్లాడాలి, మాట్లాడితేనే దీనికి సొల్యూషన్ దొరుకుతుంది. ఎందుకంటే వాళ్ళ పేరెంట్స్ది కాదు, నా పేరెంట్స్ది కాదు, నేను రాజ్ తరుణ్ కలిసి కట్టుకున్న ఇల్లు ఇది కాబట్టి నన్ను ఇంట్లో నుంచి పంపించాలి అంటే నాకు ఏదైనా సెక్యూరిటీ కల్పించాలి కదా, నాకు న్యాయం జరగాలి కదా అని లావణ్య అంటుంది. కానీ రాజ్ తరుణ్ పేరెంట్స్ ఏమంటున్నారు, మేము వృద్ధాప్యంలో ఉన్నాము, ఇప్పుడైతే మాకు చేతగాని ఇదిలో ఉన్నాము, నా కాలు కూడా దెబ్బ తగిలింది, ఇప్పటికి కూడా మేము అద్దె ఇంట్లో ఉండడానికి సిద్ధంగా లేము, ఎన్ని రోజులని అద్దె ఇంట్లో ఉంటాము, నా కొడుకు కష్టపడి కట్టుకున్న ఇల్లు ఇది కాబట్టి మేము బ్రతుకున్నప్పుడే నా కొడుకుకి ఇల్లు దక్కించేసి ఈ ఇంట్లోనే మా చివరి క్షణాలు కూడా గడుపుతాము అని చెప్పేసి అందుకే లావణ్య వెళ్ళిపోవాల్సిందిగా కోరుతున్నాము. అంతేకాదు లావణ్యకి రాజ్ తరుణ్కి అసలు పెళ్లి కాలేదు అని చెప్తున్నారు వాళ్ళు. రాజ్ తరుణ్ పేరు మీద ఉంది ఇల్లు, లావణ్య పేరు మీద లేదు కాబట్టి లావణ్యకు సంబంధం లేదని మరి రాజ్ తరుణ్ పేరెంట్స్ కూడా ఆరోపిస్తున్న క్షణాలు అయితే చూస్తున్నాం. కానీ ఏం జరగబోతుంది ఇప్పుడు? కేసు పెట్టింది కదా లావణ్య, మరి ఏం జరగబోతుంది? రాజ్ తరుణ్ బయటికి రాబోతున్నాడా? ఇప్పుడైతే ప్రస్తుతం రాజ్ తరుణ్ పేరెంట్స్ అయితే లావణ్య ఉంటున్న ఇంట్లోనే సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నారు కాబట్టి మరి ఏం జరగబోతుందని మనం కూడా వేచి చూడాల్సి ఉంది. మరి కెమెరామెన్ భానుతో Nirmala, Hit TV.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.